హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ P D R, welcome to our channel. మీరు చూస్తున్న వెసల్ వచ్చేసి బ్యాసటరీ అనే సిటీ నుంచి మన కాకినాడ ఎంకరేజ్ పోర్ట్కి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది ఈ వెసల్లో షుగర్ వేసుకెళ్ళడానికి అయితే వచ్చింది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల దీనికి షుగర్ లోడింగ్ అయితే చేయట్లేదు. ఈ ఓడ లైఫ్ టైం వచ్చేసి కేవలం ముప్పై సంవత్సరాలు మాత్రమే. ఇదే కాదు, ఏ ఓడైనా సరే కేవలం ముప్పై సంవత్సరాల పరిమితితోనే ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల లైఫ్ అయితే చేయించుకోవాలి. ఓడ కండిషన్ బట్టి అది దానికి సంబంధించిన ఇంటర్నేషనల్ మారిటైమ్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీన్ని రెన్యువల్ చేస్తారట. అయితే ఈ ఓడ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. కొంచెం దీని డోర్లు వచ్చేసి కొంచెం తుప్పు పట్టినాయని అని అంటున్నారు. ఇది చాలా స్ట్రెంగ్త్గా అయితే ఉన్నప్పటికీ కూడా, లోడింగ్ వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా సర్వే కంపెనీల వారు ఒప్పుకోవట్లేదు. మీరు చూస్తున్న ప్రస్తుతానికి అయితే జెట్టీకి అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ వెసల్ వచ్చేసి ప్రస్తుతానికి అయితే క్లోజ్ చేసి ఉంది. దీని క్యాబ్ అనేది వైట్ కలర్లో ఉంది మీరు చూస్తున్న వెసల్లో. అలాగే మన బండికి వచ్చేసి అయితే దాదాపు పదిహేను సంవత్సరాలు, మన బండికి పోయి పదిహేను సంవత్సరాలు లైఫ్ ఇస్తారు. కానీ ఓడకైతే ముప్పై సంవత్సరాలట. చిన్న బండిలో సగం కూడా లేదు పాపం. ఏం చేస్తాం, రూల్స్ అలా ఉన్నాయి. నిజం, ఎక్కువ శాతం రూ ఎక్కువ శాతం సముద్రపు నీళ్ళలోనే ఉంటుంది. దానివల్ల తొందరగా తుప్పు పట్టిపోయే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది ఓడ ఏదైనా సరే, ఇనుము. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ముందుగానే. చూస్తున్నారు కదా, ఈ ఓడకైతే నాలుగు క్రేన్లు ఉన్నాయి ప్రస్తుతానికి. నాలుగు క్రేన్లు కూడా వర్కింగ్లోనే ఉన్నాయని కంపెనీకి చెందిన షిప్పింగ్ కంపెనీకి చెందిన వాళ్ళు అంటున్నారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ తుప్పు పట్టిపోయిన డోర్లు, కొడుతుంటే తుప్పు రాలిపోతుందని సర్వే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మీరు చూస్తున్నారు కదా, దీని పక్కనే రెండు ట్యాంకర్లు కూడా ఉన్నాయి. చూసారు కదా, క్రేన్లు అన్నీ కూడా ఒక పక్కకి సెట్ చేసి ఉంచారు. డోర్లు అవి కొంచెం తుప్పు పట్టి ఉన్నాయి. మీరు ఇంకా దగ్గర మీకు ఇంకా క్లోజ్గా అబ్జర్వ్ చేపిస్తాను. పక్కనే రెండు ట్యాంకర్లు కూడా ఉన్నాయి, వియత్నాంకి చెందిన ట్యాంకర్లు, థాయ్ వియత్నాంకి చెందిన ట్యాంకర్లు. మీరు చూడొచ్చు చూసావా, ఇక్కడికి దీనికి వీటికి తుప్పు మచ్చలు కూడా ఎలా బయటకు కాపాడుతున్నాయో చూడండి. ఇది ఓల్డ్ షిప్ అనమాట, ఓల్డ్ డిజైనింగ్ అంత దీనిది. చూస్తారు కదా ట్యాంకర్లు, ఇవి రెండు కూడా వియత్నాం దేశానికి చెందినవి అనమాట. ఒక రకమైన కెమికల్ అయితే తీసుకుని కాకినాడ పోర్టుకి అయితే ఇచ్చేసాయి. ఏ దేశం నుంచి ఇక్కడికి సైలర్స్ వచ్చినా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మాతోనే. ఎక్కువ మంది సిరియా నుంచి మరియు టర్కీ నుంచి, ఈజిప్ట్ నుంచి అయితే వస్తారు. వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. చూసారు కదా, ఇది ఆల్రెడీ డ్యామేజ్ అయింది. మళ్ళీ దానికి అక్కడ వెల్డింగ్ అది చేసి చేశారు. ఇంత పెద్ద వెసలకు కూడా తుప్పు పట్టేసినట్టుగా ఉంది, జట్టుకి చేరి ఉంది. చూస్తున్నారు కదా, వీటిని.
వీటిని ఫెండరింగ్ కోన్లు అంటారు. షిప్కి జెట్టీకి మధ్య సెట్ చేసి ఉంటాయి. ఓడ జెట్టీని ఢీ కొట్టకుండా చివరి వరకు ఉంటాయి చూడండి. ప్రతి జెట్టి కూడా ఇలా యాడ్ చేసి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది తుప్పు పట్టుకుపోయింది పక్కన కూడాని. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి విషయాలను అయితే మీకు వ్యవసాయ రంగానికి సంబంధించిన విషయాలను అయితే మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. And thanks again and very very thanks to all to you.